Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కళాశాలలు నిర్మించడానికి, హాస్పిటల్స్ మెయింటైన్ చేయడానికి ఇవన్నీ కూడా పీపీపీ మోడల్ ఇచ్చేసి అమ్మేస్తున్నారు అన్న ప్రచారం జరుగుతుంది. అది మెయిన్గా తీసుకెళ్తున్నటువంటిది. మేబీ వాళ్ళకి ఫెచ్చింగ్ ఉందని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు చేసినటువంటి వివరాలు ఇవన్నీ కూడా బయట పెట్టుకోలేక పైకి అమ్మేస్తున్నాం అనేటువంటి ఒక అబద్ధపు ప్రచారాన్ని బయటికి తీసుకెళ్తున్నారు విపక్షంగా భావిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు. అయితే వారు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 107లో వారు రాసినటువంటి అక్షరాలే వాళ్ళకి వాళ్ళ మెడకి చుట్టుకుంటాయని ఆలోచించలేదా? లేదంటే మనం ప్రజలకి చెప్పేదంతా ఒకటి, లోపల ఉండేది ఒకటి అన్న ఆ ఆలోచనలోనే ఉన్నారా అనేది చూస్తే, ఇక్కడ health medical and family welfare H2 department వారు 6 ఫిబ్రవరి 2020 సంవత్సరంలో GO number RT 107 from the MD APMSIDC e file number 11064/1/2020 CE APMSIDC computer number 1090470 dated 1 February 2020. ఇది వారు ఇచ్చినటువంటి ఆర్డర్ యాజ్ it ఈస్గా. ఇందులో ఉన్నటువంటి దాన్ని మనం ఒక్కసారి చదివి చూసినట్టయితే, the MD APMSIDC in the reference read above has stated that government have decided, ప్రభుత్వం నిర్ణయించుకుంది, that all government health facilities shall be developed on par with corporate hospitals. Corporate హాస్పిటల్స్కి ధీటుగా మొత్తం అన్ని government health facilities, that means government colleges, government hospitals, public health centers, primary health centers ఏవైతే మనకి విలేజెస్లో ఉంటాయో అన్నీ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా వాటిని డెవలప్ చేయాలి. IPHS standards for sub centers, PHC, CHCs, AHS, DH and MCI norms for non teaching hospitals. బోధన హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయంటే వైద్య కళాశాలలు, ఇవన్నీ కూడా దాంట్లోకి వస్తాయి. During the review meeting held on 10th December 2019 on Nadu Nedu programme, December 10, 2019 సంవత్సరంలో, అంటే అధికారంలోకి వచ్చినటువంటి 6-7 నెలల్లో జరిగినటువంటిది. నాడు నేడు కార్యక్రమంలో భాగంగా ఏదైతే రివ్యూ జరిగిందో దాంట్లో it has been resolved to take up the projects in the following phases with necessary funding tie-ups. ఒక నిర్ణయానికి వచ్చాం. అందులో ఏంటంటే విత్ నెసెసరీ ఫండింగ్ టైఅప్స్ ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా టేకప్ చేయాలి. ఏదైతే మెడికల్ కళాశాలలు, public health centers, primary health centers, district health centers, state hospitals ఏవైతే ఉన్నాయో, జనరల్ హాస్పిటల్స్, పెద్ద హాస్పిటల్స్, వీటన్నిటిని కూడా డెవలప్ చేయడానికి ఒక నిర్ణయానికి వచ్చాము. అది కూడా with necessary funding tie up.
టైఅప్కిను పార్ట్నర్షిప్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి, టెర్మినాలజీలోనే చిన్నపాటి వెసులుబాట్లు ఉంటాయి. వాళ్ళు జత కట్టారు అనేది ఒక టైఅప్, పార్ట్నర్షిప్ భాగస్వామ్యం. జత కట్టడం, భాగస్వామ్యం అవ్వడం, మేబీ వర్డింగ్లో చిన్నపాటి ఇవి తప్ప సాధారణంగా మనం అనుకునే దాంట్లో ఎటువంటి తేడా లేదు. రెండూ కూడా కాంబినేషన్ అంతే, భాగస్వామ్యం కిందే వస్తుంది. టైఅప్ అన్నా కూడా భాగస్వామ్యం కిందే వస్తుంది. Phase 1 sub centres NHM and World Bank funding, ప్రపంచ బ్యాంకు నిధులతో చేయాలి. Phase 2 PHCs, CHCs, AHS, NABARD, World Bank funding, NABARD నిధులు వరల్డ్ బ్యాంక్ ఫండింగ్తో చేయాలి. Phase 3 DHS and teaching hospitals multilateral funding. Multilateral funding, multilateral అంటే ఏంటో తెలుసా ఇక్కడ మళ్ళీ? అంటే ఇట్లాంటి ఇంగ్లీష్ పదాలన్నీ పెడతారని జీవోలు కూడా తెలుగులో ఇవ్వండి అయ్యా అని చెప్పేది. ఈ జీవోలన్నీ తెలుగులో కూడా ఇస్తే సరిపోతుందనేది అందుకే. ఈ మల్టీలేటరల్ ఫండింగ్ అంటే వివిధ స్థాయిల్లో మనకి ఫండింగ్ చేయడం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లాగే ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది, నాబార్డ్ ఇచ్చింది, వీళ్ళు ప్రైవేట్ ఎంటిటీస్ ఎవరైతే వస్తారో పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు ప్లస్ ప్రభుత్వం, వీళ్ళందరూ కలిసి వివిధ స్థాయిల్లో ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళ ఫండింగ్ తోటి వీటిని డెవలప్ చేయడం. ఇందులో మరి ప్రైవేట్ భాగస్వామ్యం అంటే ఇది లేదంటారా? ఆ కింద ఇంకొక పాయింట్లో మెన్షన్ చేశారు చూడండి. He has further stated that during the meeting held on 10/12/2019, it was decided as under for the phase 3. He has further stated. ఇక్కడ హీ అంటే ఎవరు? ఏపీఎంఎస్ఐడిసి వాళ్ళు మాత్రమే కాదండి, he himself is a chief minister of Andhra Pradesh. నాడు నేడు రివ్యూలో జరిగినటువంటి దాంట్లో ఆయన ఉద్దేశాలే ఇక్కడ రెప్లికేట్ చేయబడ్డాయి. He has further stated that during the meeting held on 10/12/2019, it was decided as under the for the phase 3, part A, construction of district hospitals and teaching hospitals. ప్రతి జిల్లాలో కూడా డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్, జిల్లా ఆసుపత్రి, అలాగే టీచింగ్ హాస్పిటల్స్, బోధనా ఆసుపత్రి, నథింగ్ బట్ మెడికల్ కళాశాల is targeted for completion within 3 years and propose that select developer must maintain these institutions for a period of 10 years. మూడేళ్లలో complete చేయాలి, 10 ఏళ్ల పాటు దీన్ని మెయింటైన్ చేయాలి. మూడేళ్లలో పూర్తి చేసి 10 ఏళ్ల పాటు వీటిని మెయింటైన్ చేయాలి. Post construction to ensure proper maintenance, అంటే మూడేళ్లలో ఫినిష్ చేసి తర్వాత 10 ఏళ్ల పాటు మెయింటైన్ చేయడం ఎందుకు అని అంటే దీన్ని సరైనటువంటి నిర్వహణలో ఉంచాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో. ఇక B, ఇది అసలైనటువంటి పాయింట్. వైఎస్ఆర్సీపీ వాళ్ళు గొంతు చించుకుని అసలు మేము వైద్యానికి ఎంత చక్కగా చేసాం మీకేం తెలుసు, వైద్య విద్యను అందరికీ అందించాలి అని వైద్య కళాశాలలు లేదంటే మన హాస్పిటల్స్ అవన్నీ పేదల కోసం మాత్రమే ప్రభుత్వమే ఖర్చు పెట్టి చేశాం మేము అనేటువంటి దానికి ఇప్పుడు అమ్మేస్తున్నారు అని చేసేటువంటి ప్రయత్నానికి, ఆ ప్రాపగాండాకి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి సంబంధించిన దాంట్లో the part B, since funding required for construction of these institutions is high, ఈ నిర్మాణాన్ని చేయడానికి ఫండింగ్ అనేది చాలా ఎక్కువ కావాలి, చాలా హై కాస్ట్ అవుతుంది కాబట్టి it is felt that suitable private partner or developer, మీరు విన్నది నిజమే. Since the funding required for construction of these institutions is high, it is felt that suitable private partner or developer, private partner, private భాగస్వామి లేదంటే డెవలపర్, వీళ్ళు మాకు అవసరం కాబట్టి may be selected through PPP model, that is under annuity model adopting competitive bidding process. PPP, public private partnership. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10/12/2019 జరిగినటువంటి నాడు నేడు సమావేశంలో పాఠశాలకు మాత్రమే కాదు హాస్పిటల్స్కి, బోధనా విద్యాలయాలకి, మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన దాంట్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో under annuity model adopting competitive bidding process, competitive bidding process. ఇప్పుడు పవన్ కృష్ణమూర్తి అనేటువంటి వ్యక్తి కూడా మెడికల్ కళాశాల నిర్వహించడానికి తనకి ఆసక్తి ఉంది, అలాగే అర్హత కూడా ఉంది, ఆయన దగ్గర సరైనటువంటి మెకానిజం అంతా ఉంది అనుకుంటే బిడ్డింగ్లో పాల్గొని మిగతా వాళ్ళందరితోటి కూడా పాల్గొని దాన్ని తగ్గించుకోవచ్చు. అందులో 3 ఏళ్లలో హాస్పిటల్ నిర్మించడం, 10 ఏళ్ల పాటు దాన్ని సక్రమంగా నిర్వహించడం with at par quality standards. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా వచ్చినటువంటిది. ఇది తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనగానే దీంట్లో ఈ మెడికల్ కళాశాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి టెండర్లు పిలుస్తాము అని అంటే మరి అక్కడ నాబార్డు నిధులు లేవా, లేదంటే ఇంకొకటి లేవా అంటారు. సరే, నాబార్డు నిధులను వరల్డ్ బ్యాంక్ నిధులు ఏమైపోయాయి? అందులో మరి ఇన్ని కోట్ల రూపాయలు ఒక్కొక్క దానికి ఖర్చు చేసాము, ఇగో ఈ పునాదులు వేసాము, ఆ ఊసలు కనిపిస్తున్నాం, మేము కన్స్ట్రక్షన్ చేసినవి. సరే, కన్స్ట్రక్ట్ అక్కడ వరకు చేశారయ్యా, పూర్తి ఎందుకు చేయలేదు 5 ఏళ్లలో? ఎందుకని చేయలేకపోయారు? 17 కాలేజీలు కట్టేసాం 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 అని చెప్పి ప్రచారం చేసుకున్నారు కదా ఆ రోజు. మరి ఇప్పుడు వచ్చిన తర్వాత ఎందుకని చెప్పి ఇవన్నీ దాచి అమ్మేస్తున్నారు అన్న మాట మాట్లాడడం.
మరి దీనికి సంబంధించి సమాధానాలు ఉన్నాయా వాళ్ళ దగ్గర? అబద్ధ ప్రచారాలతో టీవీ డిబేట్లలోనూ ప్రెస్ మీట్లలోనూ మాట్లాడేటువంటి వైఎస్ఆర్సీపీ నేతలకి ప్రజల ఎదురుకుండా వెళ్ళి ఇదిగో జీవో నెంబర్ 107 మేమే రిలీజ్ చేశాము అని చెప్పి చెప్పుకునే ధైర్యం ఉందా? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వ మరియు ప్రైవేటు భాగస్వామ్యంతో ఇవన్నీ చేయాలి అని నిర్ణయించుకున్నది వాళ్లే. 3 ఫేజుల్లో చెప్పారు. The MD APMSIDC has therefore requested the government to issue orders in this matter. వాళ్ళు ఇచ్చింది 6 ఫిబ్రవరి 2020 సంవత్సరంలో. మరి ఇప్పుడు వచ్చి అమ్మేస్తున్నారు అన్నటువంటి ప్రచారం అంటే అబద్ధాల్ని ప్రచారం చేస్తున్నట్టు కాదా? ఇందుకు కాదా 11 సీట్లు ప్రజలు ఇచ్చి కూర్చోబెట్టింది? లేదు అవి కూడా ఇచ్చి తప్పు చేశారు అన్న భావన వాళ్ళకి కలిగించాలా? సో దీనికి సంబంధించినటువంటి ఆధారం మీ కళ్ళ ముందే ఉంది. మరి వాస్తవాలు ఏంటనేది ఒకసారి తెలుసుకుని మీ మీ స్థాయిలో మీ నియోజకవర్గంలో మీతో మాట్లాడేటువంటి నేతల్ని మీరు నిలదీస్తారా? నిలదీయలేకపోతే అది ప్రజల దౌర్భాగ్యం అనుకోవాలి. పీపీపీ మోడల్లో ఇది బహిరంగ రహస్యం, బయటపడ్డటువంటి నిజం. మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.